Hi friends, Vaish recipe ఛానల్కి స్వాగతం. బాదం పప్పు, జీడిపప్పు రెండు ఆరోగ్యానికి చాలా మంచివి. ఈ రెండింటిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, ఎన్నో పోషకాలు ఉన్నాయి. బరువు వద్దకు వచ్చేసరికి ఏది బెటర్ అని సందేహం మనలో చాలామందికి వస్తుంది. ఈ రెండింటిని తీసుకోవటం వలన బరువు తగ్గవచ్చు, అలాగే మన శరీరానికి అవసరమైన పోషకాలను అందుకోవచ్చు. ఈ రెండింటిలో ఉన్న పోషకాలు మనకు కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి లేకుండా చేస్తాయి. అయితే రోజులో 5 బాదం పప్పులు, 5 జీడిపప్పులు తీసుకోవచ్చు. వీటిని నానబెట్టి తీసుకుంటే వీటిలో ఉన్న పోషకాలు 100% మనకు అందుతాయి. కాబట్టి వీటిని నానబెట్టి తీసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఇక బాదం విషయానికి వస్తే ఇతర డ్రై ఫ్రూట్స్తో పోలిస్తే బాదం పప్పులో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. విటమిన్ ఈ, జింక్, కాల్షియం సమృద్ధిగా ఉంటాయి. మెగ్నీషియం, ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన గుండె జబ్బులు, మెదడు సమస్యలు, ఎముకల వ్యాధులు లేకుండా చేస్తుంది. ఇక దీనిలో విటమిన్ ఈ సమృద్ధిగా ఉండటం వలన ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి శరీరంలో రోగనిరోధక వ్యవస్థను పెంచుతుంది. అలాగే ఇందులో ఉండే మెగ్నీషియం టైప్ 2 డయాబెటీస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. రక్తంలో మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేయటం వలన గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ను కరిగించే శక్తి కూడా బాదం పప్పుకు ఉంది. కాబట్టి ప్రతిరోజు 5 బాదం పప్పులను తీసుకుంటే మంచి ప్రయోజనాలను పొందవచ్చు. బరువు తగ్గడమే కాకుండా డయాబెటీస్, రక్తపోటు అనేవి కూడా నియంత్రణలో ఉంటాయి. మనకు డ్రై ఫ్రూట్స్ చాలా విరివిగానే అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి తీసుకుంటే ప్రయోజనాలను పొందవచ్చు. ఇక జీడిపప్పు విషయానికి వస్తే జీడిపప్పు తినడానికి చాలా రుచికరంగా ఉంటుంది. జీడిపప్పులోను బాదంలోనూ పోషకాలు సమృద్ధిగానే ఉంటాయి. అయితే జీడిపప్పులో protein, vitamin C, vitamin A, vitamin B6, sodium, potassium, calcium, magnesium, fibre, phosphorus, iron, zinc వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. జీడిపప్పు మంచి స్నాక్ ఐటెంగా చెప్పవచ్చు. అలాగే వెన్న పాలకు ప్రత్యామ్నాయంగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచుతుంది. ఎందుకంటే జీడిపప్పులో కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల డయాబెటీస్ ఉన్నవారు కూడా లిమిట్గా జీడిపప్పును తీసుకోవచ్చు. అలాగే రక్తంలో మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. అలా అని ఎక్కువ తినకూడదు. రోజులో 5 జీడిపప్పులను మాత్రమే తినాలి. అప్పుడే మనకు అవసరమైన పోషకాలు మన శరీరానికి అందుతాయి. ఇక జీడిపప్పు, బాదం పప్పులో ఉన్న ప్రయోజనాల దృష్ట్యా రెండింటిని లిమిట్గా తీసుకుంటే వాటిలో ఉన్న ప్రయోజనాలు మనకు పొందవచ్చు. ఇక ఈ రెండింటిని తినడం వల్ల కలిగే లాభాల విషయానికి వస్తే మన శరీరానికి ఎన్నో రకాలుగా సహాయపడతాయి. దీనిలో ఉండే ఫ్యాటీ యాసిడ్స్ గుండె సమస్యలను తగ్గించడానికి సహాయపడతాయి. వీటిలో ఉండే కాల్షియం, మెగ్నీషియం ఎముకల అభివృద్ధికి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఎముకలు దృఢంగా ఉండటానికి, వయసు పెరిగే కొద్దీ వచ్చే సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన మెదడులో రక్త ప్రసరణను పెంచడంలో సహాయపడుతుంది. అలాగే ఒత్తిడి తగ్గించడానికి సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేసి కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. కాబట్టి ఈ రెండింటిని లిమిట్గా తీసుకుని ఇప్పుడు చెప్పిన లాభాలు పొందండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.